హాయ్ అండి, welcome to Vishwa Virat vlogs. ఎలా ఉన్నారు? మా విశ్వాకి అక్షరాభ్యాసం చేయించడానికి వర్గల్ వెళ్ళాము వసంత పంచమి రోజు. ఈ వర్గల్ మనకి హైదరాబాద్ నుంచి ఒక one and half hour journey ఉంటుంది. బాసర వెళ్ళలేని వాళ్ళు ఈ వర్గల్ వచ్చి అక్షరాభ్యాసం చేయించుకుంటారు. మనకి బాసరలో జ్ఞాన సరస్వతిగా దర్శనమిస్తే ఈ బా ఈ వర్గల్లో మనకి విద్యా సరస్వతిగా దర్శనమిస్తారు అమ్మవారు. మేము వెళ్ళింది వసంత పంచమి రోజు. ఆ రోజు చాలా రష్ ఉన్నారు. మేము అరౌండ్ ఒక సెవెన్ థర్టీ వరకు వెళ్ళాము. అప్పటికే ఒక బ్యాచ్ అక్షరాభ్యాసం అయిపోయింది. మాది సెకండ్ బ్యాచ్. ఇంకా అక్షరాభ్యాసానికి కావాల్సినవన్నీ అక్కడ దొరుకుతాయి. ఇంకా మీరు ఇంటి నుంచి తెచ్చుకోవాలి అనుకుంటే నేను ఏమేం కావాలో చెప్తాను, నోట్ చేసుకోండి. ముందుగా మనకు కావాల్సింది బియ్యం, స్లేట్, స్లేట్ పెన్సిల్, ఇంకా పువ్వులు, అరటిపళ్ళు, తమలపాకులు, ఎండు కొబ్బరి, ఎండు ఖర్జూరం, విడి పువ్వులు, ఇంకా పిల్లల మెల్లో వేయడానికి ఒక పూలమాల. అక్షరాభ్యాసం అయిన తర్వాత మన పిల్లల చేత అక్కడున్న పిల్లలకి స్లేట్స్, పెన్సిల్స్ అలా మీకు ఏమి ఇవ్వాలనుకుంటే అవి ఇప్పించవచ్చు. సో ఇవి సరిపోతాయి అక్షరాభ్యాసానికి. ఇంకా పసుపు, కుంకుమ, అక్షింతలు అవన్నీ వాళ్ళే ఇస్తారు అక్కడ ప్లేట్తో సహా. మీరు ఏది మర్చిపోయినా ప్రాబ్లం లేదు, అన్నీ అక్కడ ఇస్తారు. ఇంకా మాకు అక్షరాభ్యాసం అయితే చాలా బాగా జరిగింది ఆ రోజు. మా విశ్వ కూడా బాగా కోఆపరేట్ చేశాడు, కామ్గా కూర్చున్నాడు అక్షరాభ్యాసం అయ్యేంతసేపు. ఇంకా మీకు టికెట్ కాస్ట్ చెప్పలేదు కదా, మనకి టూ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు అక్షరాభ్యాసానికి. దానికి వాళ్ళు ఒక బుక్ కూడా ఇస్తారు. అక్షరాభ్యాసం అయిన తర్వాత ఇంకా మా వాడితో అక్కడున్న ఒక ఐదుగురికి మేము స్లేట్స్ ఇప్పించాము. చాలా బాగా జరిగింది అక్షరాభ్యాసం అయితే. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది అక్షరాభ్యాసం. అక్కడ పెద్ద హాల్ ఉంది, ఒక హండ్రెడ్ మెంబర్స్ వరకు సరిపోతారు. అక్కడ చేయించారు. నార్మల్ డేస్లో అయితే లోపల చేయిస్తారు అక్షరాభ్యాసం, లోపల హాల్ ఉంది. ఆ రోజు వసంత పంచమి రోజు కాబట్టి చాలా క్రౌడ్ ఉన్నారు, అందుకని బయట కూడా పెట్టారు. చూసారు కదా ఎంతమంది క్రౌడ్ ఉన్నారు. ఇది లోపల, గుడి లోపల ఇది అక్కడ చేయిస్తున్నారు చూడండి అక్షరాభ్యాసం.
ఇంకా బయట నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. ఇది లోపల వ్యూ. ఇంకా దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చాము. బయట కూడా మనకి గణపతి టెంపుల్, శనీశ్వర ఆలయం ఉన్నాయి. లోపల అమ్మవారి దర్శనం అయిన తర్వాత ఇవి కూడా దర్శించుకుని వెళ్ళాము. ఇంకా మనకి అక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది. టెన్ థర్టీ వరకు స్టార్ట్ చేస్తారు. మేము ప్రసాదం కూడా తీసుకొని ఇంకా రిటర్న్ అయిపోయాము. ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు. చూడండి ఎలా బ్లాక్ అయినాయో కార్స్ అక్కడ. అలా మా వాడి అక్షరాభ్యాసం పూర్తయింది. Thanks for watching. Please do subscribe for more videos. Bye bye. Thank you.